అంట. మనం బైబిల్ గ్రంథంలో చూడలేదా? దేవుని కొరకు నిలబడి దేవుని కొరకు తను తాను సమర్పించుకున్న వారి త్యాగము బైబిల్ గ్రంథంలో రాయబడలేదా? వారిని మనం జ్ఞాపకం చేసుకొని మనం మనం బలపట్టలేదా? చెడు కార్యం చేసిన వారు ఏ విధంగా నిర్మూలమైపోయారో చూసాము. మంచి కార్యాలు చేసిన వారు ఏ విధంగా వారి పేరు ఇప్పటి వరకు నిలబడినదో చూసాము. చాయిస్ మనదే. ఎవరిదండి? మనదే. హల్లెలూయా. సేవకుడు చూశారండి, దండం పెట్టి చెప్పాల్సి వస్తుంది. పౌలు గారు అంటాడు, నేను ఏడ్చుకుంటూ చెప్తున్నాను, రండి పశ్చాత్తాపం చెప్తున్నాను, దండం పెట్టి చెప్తున్నాను. మరి ఎందుకంటే రక్షణ అంత ప్రాముఖ్యమైందండి. ఈ భూమి మీద ఈ భూమి మీద మనతో వచ్చేది ఏదీ లేదు. హల్లెలూయా. ఏది రాదు, ఎవరు రారు.